ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి వృత్తి ఉద్యోగ విషయాల్లో ధైర్యంగా ఉండాలి. ప్రతి పనిలో ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఫలితం గురించి ఆలోచించకుండా పని చేసుకుంటూ పోవాలి. విద్యార్థులకి పరీక్షల విషయంలో సమస్యలు, ఆదాయపరమైన విషయాల్లో చికాకులు, స్నేహితులు బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. పెద్ద స్థాయి వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉన్న సామాజిక సంక్షోభాలు ఎదురవుతాయి. సంతానం భవిష్యత్తు గురించి భయం ఉంటుంది. స్నేహితులు బంధువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. పెద్ద స్థాయి వ్యక్తులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దైన్యాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.